హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను దేవీ భాగవత మహత్యంలోని 4వ అధ్యాయంను వివరించబోతున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇవాళ నేను దేవీ భాగవత మహత్య ప్రసంగమున ముని శాపముచే రేవతి నక్షత్రము ఎలా పతనమైంది, పర్వతమునకు రేవతి అని పేరు గల కన్య ప్రాదుర్భవించుట ఎలా జరిగింది, ప్రముష మహర్షి ఆమెను పెంచుట ఎలా జరిగింది, దుర్దమ మహారాజుతో ఆమె వివాహం జరుగుట, రేవతి నక్షత్ర పునఃస్థాపన గాథ గురించి వివరించబోతున్నానండి. ముందుగా గణపతిని ప్రార్థిస్తాము. ఓం గం గణాధిపతయే నమః. సకల విఘ్న నివారణాయ నమస్తుభ్యం. గురువును ప్రార్థిద్దాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. కులదేవతాయే నమః. శివాయ నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు అమ్మవారిని ప్రార్థిద్దాము. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగతాన్ని తాహి దుర్గే నమస్తుభ్యమమ్మ. ఇప్పుడు కథ లోపలికి వెళ్దాము. సూతుడు నుడివెను, ఇట్టి అత్యంత అద్భుత దివ్యగాథను విని కూడా అగస్త్యుని కోరిక శమించలేదు. అందువలన వినయముతో మరలా శ్రీ కార్తికేయునితో ఇట్లడిగెను. అగస్త్యుడు నుడివెను, మీరు దేవసేనా అధ్యక్షులు, మీ ముఖారవిందము నుండి ఈ అలౌకిక కథను వింటిని. ఇప్పుడు దయచేసి శ్రీమద్దేవి భాగవతమునందలి రెండవ మహత్యమును వినిపింపుము. స్కందుడు పలికెను, మిత్రావరుని నుండి ప్రకటితుడువైన మహాముని, ఒక అంశమునందు భాగవత మహిమ చెప్పబడినది, ధర్మము విశదముగా వర్ణించబడినది, గాయత్రి ప్రసంగమును ప్రారంభించి ఆ మహత్యమును చూపబడినది. అట్టి దానిని భాగవతమందురు. ఆ కథనిప్పుడు తెలిపెదను వినుము. భగవతి జగదంబికకు ఈ కథతో సంబంధము కలదు కనుక దీనిని దేవి భాగవతము అని అందురు. బ్రహ్మ, విష్ణువు, శివుడు, సకల దేవతలు ఆ దేవిని ఆరాధించెదరు. ఋతువాకుడను పేరుగల ఒక ముని ఉండెను. అతని బుద్ధి మిగుల విలక్షణమైనది. అతని ఇంట సమయానుకు అనుగుణంగా పుత్రుడు ఉదయించెను. పుత్రోత్సాహంతో జరపబడెను. రేవతి నక్షత్రమునందలి 4వ పాదమున ఆ పుత్రుడు జన్మించెను. అది గండాంతము. ముని ఆ బాలుని జాత కర్మాదులను విధి విధానముగా జరిపించెను. చూడాకరణ ఉపనయనాది సంస్కారములు చేయబడెను. మహాత్ముడగు ఋతువాకునికి పుత్రుడు జన్మించినప్పటి నుండి తల్లిదండ్రులు రోగశోక పీడితులయ్యి బాధపడుచుండిరి.
క్రోధలోభములు వారిని చుట్టుకొని ఉండెను. అతని తల్లి స్థితియును ఇటులనే ఉండెను. ఆమెను అనేక రోగములు నిరంతరము పీడించుచుండెను. ఆమె ఉదాసీనురాలయ్యి ఎల్లప్పుడూ చింతనలో మునిగి ఉండెను. ఆ బాలుడు కూడా ఉద్దండుడయ్యెను. నా కుమారుడు ఇంత దుష్టుడగుటకు కారణమేమి? ఆ మునీంద్రుడు ఆలోచించసాగెను. ఆ బాలుడు ఒక మునిపత్నిని హఠముతో లాగికొనెను. అతడు భయంకరమైన మూర్ఖుడు. తల్లిదండ్రుల ప్రవర్తనను లెక్క చేయకుండెను. మానవులకు దుష్ట ప్రవృత్తి గల పుత్రుడు పుట్టుట కంటే జన్మించకపోవటయే ఉత్తమము. దుష్టుడగు కుమారుడు తల్లిదండ్రులని స్వర్గము నుండి నరకమునకు త్రోసివేయును. జీవిత పర్యంతము తండ్రికి కేవలము దుఃఖమునే కలిగించెను. కుపుత్రునితో పాపపరాయణమగు సంతానముతో తండ్రికెప్పుడునూ సుఖము కలగదు. అట్టి పుత్రజన్మము ధిక్కరింపబడును. అటువంటి పుత్రునితో మిత్రులకు కానీ శత్రువులకు కానీ ఎట్టి ఉపకారమును జరగదు. జగత్తునందు సుపుత్రుడు ఉదయించినచో వాని తండ్రి మిగుల భాగ్యశాలి అగును. సదాచారియగు కుమారుడు ఇతరులకు ఉపకారమునర్చును. తల్లిదండ్రులకు సుఖమును చేకూర్చును. దుష్ట ఆచారములు గల పుత్రునితో ఆ కులము నశించును. జగత్తునందు అపయశము కలుగును. ఇహ పరలోకములయందు దుఃఖములే సహించవలసి ఉండును. చివరకు నరక యాతనలను అనుభవించవలసి వచ్చును. కుపుత్రుని వలన కులము నశించును. స్త్రీ దుష్టురాలైనచో జన్మ సాఫల్యము లభించదు. సార్థక్యము చేజారిపోవును. సరి అయిన భోజనము లభించక దినమంతయు వ్యర్థముగా గడిచిపోవును. కృత్రిమ సుఖమునందలి ఆశ కూడా నిష్ఫలమగును. స్కందుడు నుడివెను. ఈ విధంగా దుష్టుడగు కుమారుని నీచమైన ప్రవర్తనచే దుఃఖితుడై ఆయన గర్గుని చెంతకు వెళ్ళి ఇట్లడిగెను. ఋతవాకముని అడిగెను. భగవాన్, మీరు జ్యోతిష శాస్త్రమునందు పండితులు, ఆచార్యులు. నా కుమారుడు దురాచారి అగుటకు కారణమును తెలుపుడు. నేను గురు సేవాతత్పరుడనై విధిపూర్వకంగా వేద అధ్యయనమునర్చితిని. బ్రహ్మచర్యమును పాటించి తదుపరి సముచితంగా వివాహము చేసుకుంటిని. నా భార్యతో సదా గార్హస్థ్య ధర్మమును నిర్వహించి తిని. సముచితముగా పంచయజ్ఞ కార్యములందు సంపన్న మొనర్చితిని. నన్ను నరకభయము నిరంతరము పీడించుచుండెను. కనుక కామ సంబంధమైన సుఖములను పరిత్యజించి నేను కేవలము పుత్ర ప్రాప్తి కొరకు శాస్త్రోక్తముగా గర్భాధానమునర్చితిని. మునీంద్ర, తల్లిదండ్రులమగు మాలో ఎవరి దోషమున ఈ దురాచారియగు పుత్రుడు మాకు లభించెను?
దుఃఖప్రదుడగు ఈ పుత్రుడు కుటుంబమునందు అశాంతిని వ్యాపింపజేయుచున్నాడు. ఋతువాక మునీంద్రుని వచనములను విని జ్యోతిశాస్త్ర పారంగతుడు మునివరుడగు గర్గుడు లెక్కలు వేసి కారణమును విచారించి ఇట్లు నుడివెను. గర్గుడు నుడివెను, మునీంద్ర, నీ కుమారుడు దుష్టుడగుటకు నీవు కాని నీ భార్య కాని నీ కులము గాని కారణము కాదు. రేవతి నక్షత్ర అంతిమ చరణము గండాంతమగుటయే కారణము. నిందనీయమగు ఈ సమయమున నీ పుత్రుడు జన్మించెను. నిన్ను దుఃఖముల పాలు చేయటమే వీని స్వభావము. ఇందుకు ఇతర కారణమేదియునూ లేదు. బ్రాహ్మణోత్తమ, ఈ దుఃఖము నుండి నివృత్తి పొందుటకు నీవు జగజ్జనని దుర్గాదేవిని ఆరాధింపుము. ఆ జనని సుపూజితురాలయి సకల విఘ్నములను ఉపశమింపజేయును. గర్గుని మాటలను విని ఋతవాక మహాముని క్రోధముతో మూర్ఛిల్లెను. తిరిగి అతడు ఆ నక్షత్రమును నేలకు రాలిపొమ్మని శపించెను. అప్పుడు నక్షత్ర మండలము ప్రకాశమును విరజిమ్ముచుండెను. అందరును చూచుచుండగా ముని శాపమున రేవతి నక్షత్రము ఆకాశం నుండి జారి కుముద్రాది మీద పడెను. రేవతి పడుట వలన ఆ పర్వతమునకు రైవతకమను పేరు ప్రసిద్ధమయ్యెను. అప్పటి నుండి ఆ పర్వతము యొక్క శోభ మిక్కిలి వృద్ధి చెందెను. రేవతికి శాపమొసగిన తర్వాత ఋతువాకుడు గర్గుడు చెప్పినట్లు భగవతి జగదంబను ఆరాధించి సుఖ సంతోషాలతో వర్ధిల్లుచుండెను. స్కందుడు పలికెను, రేవతి నక్షత్రం యొక్క తేజస్సు పర్వతం మీద పడెను. దాని వలన ఒక కన్య జన్మించెను. జగత్తునందు ఆమె అనుపమ సౌందర్యవతి, రెండవ లక్ష్మి వలె శోభలొలుకుచుండెను. రేవతి యొక్క తేజస్సుతో ప్రకటితమైన ఆ కన్య మీద ప్రముచుడను ఋషి యొక్క దృష్టి పడెను. ఆమెను చూసి అతడు ప్రసన్నుడయ్యెను. ఆమెకు రేవతి అని పేరు పెట్టెను. ప్రముచ మహర్షి యొక్క ఆశ్రమము కుముదగిరి మీద ఉండెను. ఆయన ఆ కన్యను తన ఆశ్రమంకు తెచ్చి పుత్రిక వలె ధర్మపూర్వకముగా పాలన పోషణ ఏర్పాట్లను చేసెను. ఆ కన్య యుక్తవయస్కురాలయ్యెను. ఆమెను చూసి ఈమెకు తగిన వరుడెవరా అని ముని ఆలోచింపసాగెను. ఎంత వెదికినను ఆ కన్యకకు తగిన వరుడు లభించలేదు. అప్పుడు ఆ మహర్షి యజ్ఞశాలకు వెళ్ళి అగ్నిదేవుని ఉపాసించసాగెను. అగ్నిదేవుడు ప్రసన్నుడై ఆ కన్యకు వరుని విషయములో మునితో ఇట్లు పలికెను. మునీంద్ర, సదాధర్మమునందు తత్పరుడైన వాడు, పరాక్రమవంతుడు, శూరుడు, వీరుడు, ప్రియభాషణము చేయువాడు, యుద్ధమునందు వెనకంజలేనివాడు రాజగు దుర్దముడు ఈమెకు భర్త కాగలడు. అగ్నిదేవుని వచనములను విని ముని తన మనస్సులో మిగుల సంతసించెను. ఆ సమయమున రాజగు దుర్దముడు వేటాడు నెపముతో ప్రముచ మహర్షి ఆశ్రమమునకు వచ్చెను. అతడు మికుల బుద్ధిమంతుడు.
బలవంతుడు, శక్తిశాలి. అతని తండ్రి విక్రమశీలుడు, తల్లి పేరు కాలింది. ప్రియవ్రతుని వంశమునందు అతడు జన్మించెను. రాజు ఆశ్రమంలోనికి వెళ్ళెను కాని ముని అతనికి కనిపించలేదు. అప్పుడు అతడు కన్యగు రేవతిని పిలిచి ప్రియురాలా అని సంబోధించి ఆమెను ఇట్లా అడిగెను. రాజు దుర్దముడు అడిగెను, ప్రియే, మహాభాగ్యశాలియగు మహర్షి ఆశ్రమం నుండి ఎచటికి వెళ్ళెను? కళ్యాణి, నిజమును చెప్పుము. నేను వారి చరణములను దర్శింపకోరుచున్నాను. కన్య నుడివెను, మహారాజా, మునీంద్రుడు ఇప్పుడే బయలుదేరి అగ్నిశాలకు వెళ్ళెను. కన్య యొక్క వచనమును విని రాజగు దుర్దముడు అగ్నిశాల ద్వారము వద్దకు చేరెను. అతడు రాజవేషములో ఉండెను. అతడు తన మస్తకమును వంచి ఉండెను. ముని అతనిని చూచెను. రాజు మునీంద్రునకు ప్రణమిల్లెను. అప్పుడు ముని తన శిష్యునితో, గౌతమ, అర్ఘమును తీసుకుని రమ్ము. ఈ రాజు అర్ఘమును పొందుటకు అర్హుడు. ఎన్నో దినముల తర్వాత ఇతడిచటకు వచ్చెను. విశేషమేమిటనగా ఇతడు మనకు అల్లుడు అని పలికెను. ఇట్లు నుడివి ముని అతనికి అర్ఘమొసగెను. రాజు కూడా దాన్ని స్వీకరించెను. తదుపరి దుర్దముడు ఆసనమున విరాజమానుడయ్యెను. ముని అతన్ని ఆశీర్వదించి సంతుష్టుని చేసెను. ఇట్లు కుశల సమాచారాలు అడిగెను. రాజా, నీ సైన్యము, ధనాగారము, మిత్రులు, భృత్యవర్గము, మంత్రులు, దేశము, నగరము క్షేమముగా ఉన్నారు కదా? మీ ఆత్మలో ఎట్టి అలజడి లేదు కదా? నీ పత్ని యొక్క కుశలమును అడగవలసిన అవసరము లేదు. ఎందుకనగా ఆమె నా చెంతనే ఉన్నది కనుక నేను ఆమెను గురించి అడగలేదు. ఇతరుల కుశల వార్తను తెలుపుము. రాజు బదులు పలికెను, భగవాన్, మీ కృపచేత అందరూ కుశలమే. బ్రాహ్మణోత్తమ, మీరు నన్ను అల్లుడు అని పలికితిరి. నాకు దీన్ని గురించి మిగుల ఆశ్చర్యము కలుగుచున్నది. నా పత్ని ఎవరు మీ దగ్గర ఉన్నారు అన్నారు? ఋషి నుడివెన్ను, రాజా, జగత్తునందు అనుపమ సౌందర్యవతి రేవతియును పేరు గల నీ భార్య నా దగ్గర ఉన్నది. ఆమె నీకు భార్య అయిన విషయము నీవెరుగవు. రాజు చెప్పెను, ప్రభు, సుభద్ర మొదలగు నా భార్యలు ఇంటి దగ్గరనే ఉన్నారు. వారిని నేనెరుగుదును. భగవాన్, రేవతిని గురించి నాకేమీనూ తెలియదు. ఋషి బదులు పలికెను, రాజా, నీవిప్పుడు ఎవరిని ప్రియ శబ్దముతో సంబోధించితివో ఆమెయే నీ ప్రియమగు భార్య. ఒక క్షణమైనను కాలేదు, అప్పుడే మరిచితివా? రాజు చెప్పెను, మునీంద్ర, పేరు చెప్పునది సముచితమే అగును. నేనటులనే ప్రియా శబ్దము పిలిచి తిని, అందులో దూషిత భావమేమీను నాకు లేదు. ఈ విషయమున మీరు నాపై అసంతుష్టులు కావలదు. ఋషి నుడివెన్ను, రాజా, నీవు చెప్పునది సముచితమే. నీ మనస్సులో కలుషిత భావం ఏదీనూ లేదు. కానీ అగ్నిదేవుని ప్రేరణ వలన నీవా శబ్దమును పలికితివి. ఈ బాలికకు భర్త ఎవరు అని నేను అగ్నిదేవుణ్ణి అడిగి తిని.
రాజగు దుర్దముడు భర్తయగునని తెలిపెను. దీనిని ఆపుటకు ఎవరునూ సమర్థులు కారు. కనుక రాజా, నీ కన్యను నీ సేవయందు సమర్పించుచున్నాను. ఈమెను స్వీకరించుము. నీవు ఈమెను ప్రియా అని సంబోధించితివి. ఆ విషయంలో ఇంకేమీ ఆలోచించనవసరం లేదు. ముని మాటలను విని రాజు మౌనమును వహించెను. అప్పుడు మునీంద్రుడు వారి వివాహమును జరిపించుటకు ఏర్పాట్లు చేయసాగెను. పాణిగ్రహణ సంస్కార ప్రయత్నమున లగ్నమైన మునిని చూసి ఆ కన్య నుడివెను, తండ్రి, మీరు దయచేసి నా వివాహమును రేవతి నక్షత్రమునందే జరిపించుడు. ఇదియే సముచితము. ఋషి పలికెను, అమ్మా, వివాహమునకు అనేక నక్షత్రములు కలవు. అట్టి ఎడల రేవతి నక్షత్రమునందే ఎందుకు చేయవలయను? అదియును కాక ఇప్పుడు నక్షత్ర మండలమున రేవతి కూడా లేదు. కన్య నుడివెను, రేవతి నక్షత్రమును గాక వేరొక నక్షత్రమున నా వివాహ సంస్కారము సముచితము కాదు. ఈ నక్షత్రమునందే నా వివాహము దయతో జరిపించుడు. ఇదియే నా ప్రార్థన. కన్య నుడివెను. ఋషి ఈ విధంగా పలికెను, పూర్వకాలమున ఋతువాక మహాముని రేవతిని నక్షత్ర మండలముల నుండి కిందకు పడవేశెను. ఇప్పుడు ఆమెకు అచట స్థానమేమీ లేదు. అట్టి ఎడల ఆ నక్షత్రం నందు వివాహం జరపవలనని అదియే నీ ప్రసన్నతకు కారణమని ఎందుకు తలంచుచున్నావు? కన్య చెప్పెను, కేవలము ఋతువాక మహర్షియే తపస్సు చేసెనా? మనోవాక కర్మలతో మీరు అట్టి తపమొనర్చుటకు యోగ్యులు కారా? తండ్రి, మీరు జగత్తును సృష్టించుటకు సమర్థులు. మీ తపోబలమును నేను బాగుగా ఎరుగుదను. అందువలన మీరు రేవతీ నక్షత్ర మండలమునందు మరలా స్థాపించి ఆ నక్షత్రముననే నా వివాహము జరిపించుడు. ఋషి పలికెను, అమ్మా, నీకు శుభమగు కాక. నీవు కోరినట్లే జరుగును. నేను నీ కొరకు రేవతీ నక్షత్రమును నేడే సోమ మార్గమున శిరమొనరించెదను. అదే నక్షత్రమున నీ వివాహ సంస్కారమును సంపన్నమునరించెదను. స్కందుడు నుడివెను. అగస్త్య ఇట్లు పలికి మునీంద్రుడు తన తప ప్రభావమున అదే సమయమున రేవతిని మునుపటి వలె నక్షత్ర మండలమున స్థాపించెను. అదే నక్షత్రమున వివాహ విధిని నిర్వర్తించి మునీంద్రుడు రాజగు దుర్దమునికి రేవతిని అప్పచెప్పెను. వివాహమైన తదుపరి మునీంద్రుడు రాజుతో, వీరుడా, నీకేమి కావలెనో తెలుపుము, దానిని నీకొసగెదను అని పలికెను. రాజు నుడివెను, మునీంద్ర, నేను స్వయంభువమను వంశమున జన్మించి తిని. మన్వంతరమున నీ దయచేత నాకు ఈ వంశమును అధిష్ఠించు కుమారుడు జన్మించవలెను. ఇదియే నా అభిలాష, దీన్ని అనుగ్రహింపుడు. ముని తెలిపెను, రాజా, నీ అభిలాష నెరవేరుటకు భగవతి జగదంబికను ఆరాధింపుము.
మన్వంతరమున ఆ వంశమునకు స్వామియగు పుత్రుడు నీకు తప్పక ప్రాప్తించును. శ్రీమద్దేవి భాగవతము 5వ పురాణము 5 సార్లు శ్రవణము చేసినచో నీ మనోభిష్టము సిద్ధించును. ఈ రేవతి గర్భమునందు రేవతుడను ఐదోవాడు మనువు అగును. అతడు సకల వేద జ్ఞాన సంపన్నుడగును. శాస్త్ర రహస్యముల నెరిగి ఉండును. యజ్ఞములయందు నిష్ఠ కలిగి ఉండును. యుద్ధమునందు అపరాజితుడై వెలుగును. ముని ఇట్లు పలకగా రాజు ఆయన చరణములకు ప్రణమిల్లెను. భార్యను వెంటనిడుకొని తన నగరమునకు వెళ్ళెను. తండ్రి తాతల రాజసింహాసనమున ఆసీనుడై రాజ్యపాలన చేయసాగెను. రాజగు దుర్దముడు మిగుల బుద్ధిమంతుడు, ధర్మాత్ముడు, ప్రజలను తన కుమారుల వలె సంరక్షించుచుండెను. ఒకనాడు మహాత్ముడగు లోమశుడు రాజభవనమున కేతెంచెను. రాజు అతనికి నమస్కరించి స్వాగత సత్కారములు చేసెను. చేతులు జోడించి ఆయనతో ఇట్లు పలికెను. రాజు నుడివెను, మునీంద్ర, మీరు సర్వసమర్థులు. నాకు పుత్రుని పొందు కోరిక కలదు. కనుక మీరు శ్రీమద్దేవి భాగవత పురాణమును వినిపించి నన్ను అనుగ్రహింపుడు. రాజు మాటలను విని లోమశునికి మిక్కిలి ఆనందము కలిగెను. ఆయన రాజుతో ఇట్లు చెప్పెను, రాజా, నీవు ధన్యుడువు. త్రిలోకజనయగు భగవతి దుర్గయందు నీకు భక్తి కలదు. దేవతలకు, దానవులకు, మానవులకు ఆ జగదమ్మ మిక్కిలి ఆరాధ్యురాలు. ఆ జననియందు నీకు భక్తి కుదురుకొనినది కనుక నీ కార్యము సిద్ధించుటనుటలో సందేహమేమీనూ లేదు. అందువలన రాజా, నేను నీకు శ్రీమద్దేవి భాగవత పారాయణమును తప్పక వినిపించెదను. దాన్ని వినుట చేత ఈ లోకమునందు ఏ వస్తువైనను లభ్యము కానిది ఉండదు. బ్రాహ్మణోత్తమ, లోమశుడిట్లు పలికి శుభముహూర్తాన కథను ప్రారంభించెను. దుర్దుడు ధర్మపత్నితో కూడి విధిపూర్వకముగా కథను 5 ఆవృతములను వినుచుండెను. కథ సమాప్తమగు దినమున ఆ ధర్మాత్ముడు మిగుల ఆనందంతో పురాణమును మునిని పూజించెను. నవార్ణ మంత్రముతో హోమము చేసెను. కుమారి పూజలను నిర్వహించెను. సంతర్పణలు చేసి తానును తన భార్యతో బ్రాహ్మణ పంక్తి అందు భోజనమునర్చెను. అందరికీ దక్షిణలొసగి సంతుష్టులను గావించెను. కొంతకాలము గడిచిన తర్వాత భగవతి కృపతో మహారాణి లోక కళ్యాణకారిణియగు గర్భమును ధరించెను. గర్భము యొక్క అవధి పూర్తి అగుటతో శ్రేష్టమైన గ్రహ కలయికయందు రాణి కుమారుని ప్రసవించెను. అప్పుడు సకల మంగళప్రదమగు ముహూర్తము నడుచుచుండెను. పుత్రుని జన్మ వృత్తాంతమును విని రాజునకు అపారమైన ఆనందము కలిగెను. ఆయన స్నానము చేసెను.
సువర్ణ కలశమున నుంచబడిన జలముతో జాత కర్మాదులను చక్కగా నిర్వర్తించెను. బ్రాహ్మణులకు దానములొసగి సంతుష్టులను చేసెను. తదుపరి సమయానుకూలముగా యజ్ఞోపవీత కార్యమును జరిగెను. సాంగోపాంగమున వేదము నభ్యసించుటకు రాజు ఏర్పాట్లు గావించెను. రేవతుడను పేరుతో ఖ్యాతి వహించిన ఆ బాలుడు సకల క్రియలందు పారంగతుడయ్యెను. ధర్మాత్ముడై ధర్మ ప్రవాచకుడై అనుష్ఠానమునరించువాడై మిగుల పరాక్రమవంతుడై అస్త్రవేత్తలతో సర్వశ్రేష్ఠుడై శోభిల్లెను. తదనంతరము బ్రహ్మ రేవతుడిని మునుపదమునందు ప్రతిష్ఠించెను. శ్రీమంతుడైన రైవతుడు మన్వంతర స్వామి అయి ధర్మముగా పృథివిని పరిపాలించసాగెను. ఇట్లు నేను భగవతి జగదంబికను అట్లే పురాణ మహత్యమును సంక్షిప్తముగా వర్ణించి తిని. దానిని విస్తృతముగా తెలుపుటకు ఎవరునూ సమర్థులు కారు. సూతుడు నుడివెను. అగస్త్యుడు శ్రీమద్దేవి భాగవత మహత్యమును సద్విధానమును వినిన తర్వాత స్వామియగు కార్తికేయుని పూజించెను. తదుపరి తన ఆశ్రమమునకు వెళ్ళెను. బ్రాహ్మణులారా, మీ సన్నిధిని నేను దేవీ భాగవత మహత్యమును వర్ణించి తెలిపి తిని. భక్తిపూర్వకంగా దీన్ని చదివిన వినిన పురుషుడు జగత్తునందు భోగములను అనుభవించి చివరకు పునరాగమన రాహిత్యమును పొందును, ముక్తిని పొందును. నమస్తుభ్యమండి. Thank you so much for watching.